నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మనం ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. మరొకటండి, మనం కదిరి నుంచి యూనివర్సల్ యానిమల్ ఫీడ్, ఈ ఫీడ్ వచ్చేసి దాదాపు పన్నెండు రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అండి. ఈ ఫీడ్ పెట్టడం వల్ల మేకలు, మేకపోతులు, పొటేళ్ళు మంచి వెయిట్ అయితే పెరుగుతాయి. నెలకు ఐదు కేజీలు వెయిట్ అయితే పెరుగుతాయి. అలాగే యూనివర్సల్ యానిమల్ ఫీడ్ దీని పేరు, ముప్పై కేజీల బస్తా అయితే ఉంటాయండి. ఇంకోటండి, మనము కదిరి నుంచి గూడ్స్ వెహికల్ ఆటో కానీ మన దగ్గర అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే చుట్టుపక్కల జీవాలు తీసుకొచ్చి డ్రాపింగ్ కానీ మన దగ్గర ఉంటుంది. మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే మనము డ్రాపింగ్ పికప్ కానీ చేస్తాము. ఇప్పుడు సంతలో అయితే ఉన్నది. దాంతోపాటు డైరీ ఎక్విప్మెంట్స్ అండి, ఆవుల కింద వేసి కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు ఇవన్నీ మన దగ్గర అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ వారం సంతలో లోపలికి రేట్లు ఏవైతే చూద్దాం పదండి. కట్ట అయితే ఉన్నాయండి పొటేళ్ళు. నేను అడిగితే ఇవా
అడుగుదాం అనుకుంటాను, ఇంకా అడగలా. ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు చెప్పినాడు, ఇరవై నాలుగు వేలతో అన్నాడు.
ఇరవై ఐదు చెప్పినాడా?
ఇరవై నాలుగు అన్నాడు, ఇరవై లోపల అడగలము. ఇరవై లోపల అడుగుదామని.
ఇరవైకి లోపల అడుగుదామంటున్నారా? ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
ఇది ఎట్లా పడతాయి? పది పద్నాలుగు క్వింటాలు రావచ్చు.
పద్నాలుగు అట్లా. రైట్. ఇవి ఒక
ఇరవై ఒకటిన్నర.
ఇరవై ఒకటిన్నర జత, ఇరవై ఒకటిన్నర అయితే చెప్తున్నాడు అండి పెద్ద అయిపోయి. Twenty one thousand five hundred జోడి అయితే చెప్తున్నారు. పద్నాలుగు కేజీలు మాంసం పరంగా ఉన్నాయి.
ఇవి ఒక గుంపు అయితే ఉందండి. నో ఎంత చెప్తున్నా పొటేల్లో?
పద్దెనిమిది చెప్పినాను.
పద్దెనిమిదిన్నర జత, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి జత పొటేళ్ళు. ఇవి ఒక కట్ట పొటేళ్ళు అయితే ఉన్నాయండి. ఏం రేటు? చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, కొమ్ములు తిరిగినట్టు ఉన్నాయి. ముప్పై ఉన్నాయి. ఎంత చెప్తే పెద్దయా? పదిహేడు ఐదు. ముప్పై పొటేళ్ళు అయితే ఉన్నాయి, పదిహేడు వేల ఐదు వందలు. ఎంత యావరేజ్? పదమూడు కేజీలతో వస్తాయా అన్ని కట్ట మీద?
పదమూడు వేలు పదహారు పదిహేడు వస్తాయి.
పదహారు పదిహేడు వస్తాయా? సన్నగా ఉన్నాయి కదా అన్నీ.
సన్న. అయ్యో పదమూడు పద్నాలుగు
మొత్తం మీద అంత పదమూడు పద్నాలుగు కేజీలు మొత్తం కట్ట మీద పడవచ్చు. ఒకటి పదహారు పద్దెనిమిది ఉన్నాయి, పన్నెండు పదకొండు కానీ ఉన్నాయండి. యావరేజ్గా పదమూడు కేజీలు మాంసం పెట్టుకోవచ్చు ఒక్కొక్కటి. పెద్ద ఎట్లా ఇవి?
ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండున్నర జత పొటేళ్ళు, ఇరవై రెండున్నర అయితే చెప్తున్నారండి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారు పెద్దయ్య?
లోపల చెప్పంటారు.
ఇరవై లోపల చెప్పమంటున్నారా? ఇరవై లోపల చెప్పమంటున్నారు అంటే చూడవచ్చు. ఇరవై రెండున్నర జత పొటేళ్ళు, దాదాపు పదహారు పదిహేడు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. కొమ్ములు తిరిగిన పొటేళ్ళు అయితే ఒక కట్ట అయితే ఉన్నాయండి, పెద్ద కట్ట. ఏం రేట్ పెద్దయా? ఎట్లా చెప్తారా?
ఏనా
ఎంత చెప్తున్నా?
ముప్పై మూడు వేలు చెప్పిన.
ముప్పై మూడు వేలు జత. ఇవి లోకల్ బ్రీడే కదన్నా ఇవన్నీ? లోకల్ బ్రీడ్ పొటేళ్ళు ముప్పై మూడు వేలు జత పొటేళ్ళు అయితే చెప్తున్నారండి. ఒక్కొక్కటి వచ్చేసి పదహారు వేల ఐదు వందలతో ఒక్కొక్కటి తల, పదహారు వేల ఐదు వందలతో తల. ఇచ్చే రేటునా
ముప్పై వేలు అయితే ఇస్తా.
ముప్పై వేలు అయితే ఇస్తారా? ఏం రేట్కి అడిగినారు?
ముప్పైకి లోపల అడుగుతున్నారు ఇలా.
ముప్పైకి లోపల అడుగుతాం, మీరు ముప్పై కాడికి ఉన్నారా? ఎన్ని ఉన్నాయి కట్టనా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు ఉన్నాయి. రైట్, డెబ్బై ఐదు పొటేళ్ళు అయితే ఉన్నాను ఉన్నాయండి. ఎంతనా ఇవి పొటేళ్ళు?
యావనా ఈ ముప్పై వేలు చెప్తానమ్మా.
ఇవే ముప్పై ముప్పై ఐదు ఇచ్చే రేటు
ముప్పై ఐదు ఇచ్చేది ముప్పై ఐదు ఇస్తాము.
ముప్పై అయితే ఇస్తారా? ఐదు వేలు ఎక్స్ట్రా చెప్తారు ఒకటేసారి. ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసపరంగా?
ఇంకా ఇరవై రెండు ఇరవై
ఇరవై రెండు ఇరవై అట్లా వస్తాయా? చెప్పేది ముప్పై వే ముప్పై ఐదు వేలు చెప్తారండి జత, ముప్పై కాటికి ఇస్తారు ఫైనల్ రేటు. ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వరకు పడతాయి మాంసం పరంగా.
ఇరవై ఐదు కేజీలు పడతాయి.
ఇరవై ఐదు కేజీలు కానీ పడతాయా? రైట్ రైట్ నా thanks. కట్ట ఉన్నాయండి పొటేళ్ళు. ఏనా ఎంతనా?
ఎంత ఎంత చెప్తారా? పద్దెనిమిది వేల జత పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారండి. ఒక ఏడు ఎనిమిది నెలలు ఉంటాయనా వయసు పొట్టేలు?
అంతే.
ఏడు ఎనిమిది నెలల పొట్టేలు పిల్లలు పద్దెనిమిది వేలు జత. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారనా? ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారు మీరు?
పదహారు వరకు అడిగినారన్న.
పదహారు వరకు అడిగినారా? మీరు ఇచ్చేది పద్దెనిమిది లాస్ట్ రేటా?
పద్దెనిమిది కింద
చెప్పేది ఇంకా ఎక్కువ చెప్తారా?
చెప్పిన ఇరవై వేలు చెప్పిండే.
ఇరవై వేలు చెప్పింది ఇచ్చే రేటే నా మీరు చెప్పిండే పద్దెనిమిది వేలు. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసపరంగా?
పద్నాలుగు పదహైదు. పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు పదహైదు కేజీలు మాంసపరంగా ఉన్నాయి. రైట్ నా, thanks. ఏనా ఎట్లా చెప్తారా? పదహారున్నరతో జత పొట్టేలు పదహారున్నరతో అయితే చెప్తున్నారండి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా? ఎన్ని కేజీలతో? పదమూడు పద్నాలుగు కేజీలు మాంసం పరంగా ఉన్నాయి. జత పదహారున్నర అయితే చెప్తున్నారు. జోడి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. నా ఎంత ఇవి ఎట్లా చెప్పినావా? ఇంకోసారి చెప్పు, వాళ్ళు వేరే మీ వేరే. పన్నెండు వేలా జత పొట్టేళ్ళు పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. ట్వెల్వ్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. ఒక ఆరు నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఓ ఎంత నా పొట్టేళ్ళు ఇవి? ఎంత? పదహైదు వేలు. ఇచ్చే రేటా చెప్పే రేటా? అదే ఇచ్చే రేటా చెప్పే రేటా?
చెప్పి ఇచ్చే రేటు
ఇచ్చే రేటా? చెప్పేది ఎంత చెప్తారు?
పదహైదు ఎనిమిది.
పదహైదు ఎనిమిది చెప్తారు జత. జత పదహైదు ఎనిమిది వేలు అయితే చెప్తారు. పదహైదు వేలు లాస్ట్ రేట్ ఇస్తారండి. రైట్. ఎన్ని పదకొండు కేజీలతో వస్తాయా మాంసం పరంగా?
పన్నెండు పదమూడు.
పన్నెండు పదమూడు. రైట్.
పన్నెండు వేల ఐదు వందలు చెప్పినమ్మా.
పన్నెండు వేల ఐదు వందలు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా? ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారు లాస్ట్ రేటా?
పదకొండు వేలు అడుగుతుంది ఇలా.
పదకొండు వేలతో అడుగుతుంటే ఇలా లాస్ట్ రేటు ఇచ్చే రేటు పదకొండున్నర.
పదకొండున్నర.
జత పదకొండున్నర అయితే ఫైనల్ రేట్ అయితే అవుతుందండి.
Final rate.
ఎన్ని కేజీలు యావరేజ్ పడచ్చునా?
యావరేజ్ ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది. రైట్ నా, thanks. Kadiri సంతలో నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు కానీ ఒక రెండు మూడు కట్టలు నాలుగైదు కట్టల వరకు అయితే వస్తుంటాయండి. ఇవి ఏం రేటు అడుగుదాము. ఈయన ఆది రేటు ఇవి మాత్రం తెస్తుంటాడు ఎక్కువ. ఏం రేటు చెప్తున్నా ఇవి జుడిపి పొట్టేళ్ళు? ఆదే ఆదిరెడ్డివా? ఎంత చెప్తున్నాడా? ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడా? ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు అండి. జుడిపి పొట్టేళ్ళు చూడొచ్చు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారు లాస్టా? అవునా? ఏం రేటుకి అడిగినారా? ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్పినారంటే జత పొట్టేళ్ళు.
ఎంతనా ఇవి? ముప్పై రెండు జత పొట్టేళ్ళు ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారండి. థర్టీ టూ థౌజండ్ జోడి. దాదాపు ఒక పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. ఎట్లా చెప్పినారన్నా పిల్ల గొర్రె?
ఇదా ఇది పద్దెనిమిది వేలతో చెప్తుంటే పద్నాలుగు వేలతో అడుగుతున్నారు నా.
పద్దెనిమిది వేలతో చెప్తారు పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె పద్నాలుగు వేలతో పట్టుకుంటున్నారు.
అంటే సింగిల్ సింగిల్ గానా అన్ని కట్టనా?
అన్ని కట్ట కట్టే నా నా ఉషా నా వీలేంలే.
కట్ట కట్ట.
అవి పద్నాలుగు వేలు.
ఈతలు గొర్రెలు ఉంటాయినా?
ఇవి అన్ని రెండు ఈతలు నాలుగు ఈతలు అన్నా.
రెండు నాలుగు ఈతల లోపు.
రెండు ఈతలు నాలుగు ఈతలు అన్నీ తర్వాత నేత గొర్రెలే.
రైట్. నేత గొర్రెలే. రైట్ నా, thanks.
పొట్టి పిల్లలు సుమారు కూడా అన్న.
పొట్టి పిల్లలు సుమారుగా ఉన్నాయి.
పొట్టి పిల్లలు పదహైదు పొట్టి పిల్లలు ఉన్నాయి. పదహైదు గొర్రెలు పదహైదు పిల్లలు ఉన్నాయి.
పదహైదు పొట్లు పిల్లలు. అవునులే అవునులే అవునులే.
పొట్టి పిల్లలు పదహైదు, రెండు బొడుగులు తప్ప.
రైట్ నా, thanks. ఒక కట్ట అయితే ఉన్నాయండి.
చేసుకుంటాను.
ఎట్లనా? ఎంత చెప్పినా?
పదమూడు వేలు చెప్పినాను.
పదమూడు వేలు పిల్ల గొర్రెనా? పిల్ల గొర్రె పదమూడు వేలు అయితే చెప్తున్నారండి. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
ఓ రెండు ఈతలు.
అన్నీ రెండు ఈతల గొర్రెలేనా? పిల్ల అది కానీ పిల్లే కదా?
అదే
బాగా పెద్ద సైజు ఉంది. అన్ని పిల్లలు కానీ బాగా పెద్ద సైజులో ఉన్నాయి. పదమూడు వేలు చెప్తున్నారా? చెప్పే రేటా ఇచ్చే రేటా? అదే
పదమూడు వేలు ఇచ్చే రేటు.
ఇచ్చే రేటా? చెప్పేది ఎంత చెప్తారా? చెప్పేది ఎంత చెప్పినారన్నా?
పదమూడు వేలు చెప్పినాము, ఇచ్చే రేటు అయితే పన్నెండున్నర.
పన్నెండున్నర కాడికి ఇచ్చేస్తారా? రైట్ రైట్ నా, పన్నెండున్నర వరకు అయితే ఇస్తారంటారు పిల్ల గొర్రె. రైట్ నా, thanks.